హలో అండి, నేను మీ విజయాను. చాలా రోజులు అయిపోయింది వీడియో చేయడం. ఈరోజు ఈ వీడియోలో చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. చేపల కూర టేస్టీగా వెరైటీగా చేసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. వీడియో చూసి చేపల కూర ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా ఒకటిన్నర కేజీ చేపలు తీసుకొని దానికి కావాల్సిన మసాలాలన్నీ చూద్దాము. శుభ్రం చేసిన చేపలండి ఇవన్నీ. దానికి కావాల్సిన మసాలాలు ధనియాలు, అలాగే చెక్క, లవంగాలు, మెంతులు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ బాగా శుభ్రం చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. అలాగే పుదీనా కూడా అండి, నాలుగు రెమ్మలు నాలుగు రెమ్మలు పుదీనా ఒలుసుకొని బాగా శుభ్రం చేసుకుందాం. ఇప్పుడు క్వాంటిటీలో చూద్దాం. కొబ్బరి ఒక గిన్నె, అలాగే ధనియాలు మూడు టేబుల్ స్పూన్లు, చెక్క ఒక టేబుల్ స్పూను, లవంగాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక టేబుల్ స్పూను, అలాగే చింతపండు వచ్చేసి పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకొని బాగా నానబెట్టుకుందాం నీళ్ళల్లో. అలాగే శుభ్రంగా చేసి పెట్టుకున్న చేపలను పక్కకు తీసి పెట్టుకుందాము. ఒక బాండి చేపలకు కలుపుకునే దానికి వెడల్పాటి గిన్నె తీసుకుందామండి. ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. చేపల కూరలో ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ ఎంత పోసిండారని అనుకోవద్దు. ఒకటిన్నర కేజీకి ఈ మాత్రం ఆయిల్ పడితేనేనండి చేపల కూర టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకుందాం. అలాగే చెక్క, లవంగాలు రెండు ఈ ఇంచు సైజు చెక్క, అలాగే లవంగాలు వచ్చేసి తొమ్మిది దాకా వేసుకుందాము. జీలకర్ర వేసుకుంటేనే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరుగుకొనేసి వేసుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు ఒక పెద్ద సైజు టమాటా అండి, రెండు టమాటాలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. బాగా సన్నగా తరిగి పెట్టిన టమోటాలు ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇది బాగా వేగాల. బాగా వేగిన తర్వాత పసుపు తగినంత వేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇది బాగా కలుపుకొనేసి ఇది వేగాక ముందుగా మనం తయారు చేసి పెట్టుకునే మసాలాలన్నీ ఇందులో వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ చేసే విధంగా కాదండి, ఇలా కూడా ట్రై చేయండి. ముందు మనం చూ చూపించిన మసాలాలన్నీ మిక్సీ జార్లో మిక్సీ పట్టుకునేసి ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకుందాం. ఎంత క్వాంటిటీలో అయితే మనం మసాలా చూపించినామో అంతా వేసుకుందామండి. లేదంటే చేపల కూర చిక్కదనం అనేది తప్పిపోతుంది. చిక్కదనం చిక్కగా ఉండాలంటే అంత మసాలా వేసుకుందాం. నేనైతే చూపించిన విధంగా క్వాంటిటీ అంతా మసాలాలు మిక్సీ పట్టి ఇందులో వేసుకుందాం. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుందాం. మసాలా ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది కూర. చింతపండు బాగా నానిపోయింది. చింతపండు పులుసు పక్కకు తీసుకుందాం. ఇదిగోండి, మసాలా అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిందండి. మసాలా ఉడకాలండి. చా ఉడికితేనే చేపల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదా వేగిపోయింది. మీడియం సైజులో పెట్టుకొని ఉడికించుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు వచ్చేసి ఒక పెద్దపాటి గిన్నె మేను వేసుకుందాం. ఒక పెద్ద గ్లాస్ మేను పోసుకుందామండి చింతపండు పులుసు. ఒకటిన్నర కేజీ అంటే కనుక ఈ మాత్రం పులుసు ఉండాలా. పులుసు బాగా మసాలాలో బాగా ఉడకాల. బాగా కలుపుకొనేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకుందాం. మసాలా అనేది బాగా ఉడకాల. ఉడికితేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉడకందే మనం అన్నీ వేసుకున్నామంటే కనుక టేస్ట్ అనేది అసలు బాగోదండి. ఇలా ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కారం వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నామండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ వేశాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే చెక్క లవంగాలు కూడా వేసుకున్నాం కాబట్టి కారం తగినంత వేసుకోండి. ఇది బాగా మగ్గిపోవాలండి. కారం మసాలా అంతా బాగా పట్టాలా. ఇప్పుడు కారం బాగా ఉడికిపోయింది, బాగా మగ్గిపోయింది కదా. ఇందులో చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకొనేసి ఒక ఇరవై నిమిషాల పాటు, అంటే ఇరవై పర్సెంట్ ఉడికేంత వరకు ఈ మసాలాలోనే నీళ్ళు అనేది పోయకోకుండా ఉడికించుకుందాం. ఇరవై పర్సెంట్ అనేది బాగా ఉడకాలండి. ఎందుకంటే మసాలా అంతా చేప ముక్కలకు పట్టాల. ఎందుకంటే మనం ఇందులో ఉప్పు కానీ కారం కానీ ఎలాంటిది కలపలేదు. కలిపి వేసుకుంటే ఇరవై నిమిషాలు ఇరవై సెకండ్లు ఉడికించాల్సిన పని లేదు. ఇలా అయింది కదా. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. మసాలా అనేది చేపలకు బాగా పట్టింటుంది ఉప్పు కారం అందుకు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విధంగా గాన చేపల కూర చేసి పెట్టినామంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తాను. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నీళ్ళు పోసాం కదా, ఇది బాగా ఉడకాల. మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చేప ముక్క అనేది బాగా ఉడికిపోవాలా. ఈ టైంలో కొద్దిగా చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ కన్నా తక్కువ చికెన్ మసాలా వేసుకొని కలుపుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకొని బాగా కలుపుకుందాం. చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్టు భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనే వేసుకోండి, నచ్చకుంటే లేదు. ఇలాగైనా చేసుకొని తినచ్చు. అంతేనండి, చేపల కూర చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.